ప్రియుడితో కలిసి భర్తను చంపిన భార్య, వివాహేతర సంబంధానికి అడ్డు వస్తున్నాడని. నిర్మల్ జిల్లాలో దారుణం. టార్చ్ లైట్తో తలపై కొట్టి భర్త హత్య. ఏపీలోని పశ్చిమ గోదావరి జిల్లాలో ఘటన. దారుణాలు ఆగలేదా ఇంకా? మొన్ననేమో వాడెవడో తల్లిగారింటికి పోయేస్తా అంటే వాడు భార్యని ముక్కలు ముక్కలుగా నరికి చంపిన వెధవ వాడు. లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు అంటాడు. లవ్ మ్యారేజ్ చేసుకుని భార్యని వాడు అలా హతమార్చడం అనేది చాలా దారుణం పాపం. ప్రియుడితో కలిసి భర్తను చంపిన భార్య, వివాహేతర సంబంధానికి అడ్డు వస్తున్నాడని కట్టుకున్న భర్తను ప్రియుడితో కలిసి భార్య హత్య చేసిన ఘటన నిర్మల్ జిల్లాలో జరిగింది. ఈ నెల 22న జరిగిన విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సోన్ మండలం న్యూ వెల్మల్ గ్రామంలో నివాసం ఉండే తిరునగరి నాగలక్ష్మికి 30 ఏళ్ల క్రితం హరిచరణ్తో వివాహం జరిగింది. వీరికి కుమారుడు, కూతురు ఉన్నారు. అయితే అదే గ్రామానికి చెందిన అంకం మహేష్తో నాగలక్ష్మి వివాహేతర సంబంధం కొనసాగిస్తుంది. ఈ విషయం భర్తకు తెలియడంతో వీరిద్దరి మధ్య తరచూ గొడవలు జరుగుతున్నాయి. గొడవలు పెట్టుకోవద్దురా అబ్బాయి. గొడవ పెట్టుకుంటే ఏమొస్తుంది? నువ్వు మంచోడు కాబట్టి సరి చెప్తున్నావు. సరి చెప్పేటోళ్ళందరూ కూడా సంకనాకే పోతున్నారు. ఆడు చూడు, ఇంటికి పోయేస్తా అంటే వాడు ముక్కలు ముక్కలు నరికిండంట. అది తరచూ గొడవలు, ఇంకా మారరా. టార్చ్ లైట్తో తలపై కొట్టి భర్త హత్య, ఇదొక దారుణం. ఇంకా ఎన్ని దారుణాలు చూడాలనో ఏందో. భూమి మీద చూడండి, ప్రతిరోజు వర్షం పడుతుంది. రోజు గాంధీ హాస్పిటల్లో మార్చురీలో ఎంతోమంది శవాలు ఉన్నాయి, ఉస్మానియాలో ఉన్నాయి. అయినా కూడా ప్రజలు ఎందుకు మారట్లేరు? వాడు ఆమె వాణ్ణి చంపింది, అది కూడా ఏదో ఒక రోజు చచ్చిపోద్ది కదా ఆమె కూడా. వీడు భర్త భార్యను చంపిండు అంటే వీడు కూడా ఏదో ఒక రోజు చచ్చిపోతాడు కదా. ఎందుకురా భయ్, మారండి.